హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ముందు వీడియో బిర్యానీ మసాలా లక్ష పైన చూశారండి. నాకు చాలా చాలా thanks అమ్మా. మా యూట్యూబ్ కుటుంబం సభ్యులందరికీ ధన్యవాదాలమ్మా. మరీ మరీ చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది, చాలా సరదాగా ఉంది. అలాగే నాకు ఫాలో అవుతూ ఉండాలమ్మా, అందరూ నాకు చూస్తూ ఉండాలి. మీకోసం నేను అందరికీ ఎదురు చూస్తూ ఉంటాను. నా ముందు వీడియోలో టమాటా పప్పు షామాలు చేశాను కదండి. అందులో షర్మిల రామాయణం అమ్మాయి నాకు mutton recipe చేసి చూపించమన్నారండి. ఈరోజు అమ్మాయి కోసం చేస్తున్నానండి. నాకు చాలా చాలా కామెంట్లు వస్తున్నాయండి, అవి చేయమని ఇవి చేయమని. ఒక్కొక్కరికి ఏమి అడిగారో అన్నీ చేసి చూపిస్తానండి. కొద్దిగా లేట్ అయినా చూపిస్తాను, ఏమనుకోకండి. ఈరోజు మాత్రం ఈ రెసిపీ చేస్తున్నానండి, mutton recipe. షర్మిల రామాయణం అమ్మాయి కోసం ఈ mutton recipe చేసి చూపిస్తాను, రండి. అరకిలో మటన్ తీసుకున్నామండి. షర్మిల రామాయణం అమ్మాయి కోసం mutton recipe చేస్తున్నానమ్మా. మీ కుటుంబ సభ్యులందరికీ నా తరపున హాయ్ అమ్మ. ఈరోజు చేస్తున్నాను. ఈ 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకుని కొంచెం నిమ్మకాయని కొంచెం సాల్ట్ వేసి మటన్ కడిగేస్తున్నానండి శుభ్రంగాని. ఎందుకంటే మటన్ 4 సార్లు వేసారు. ఇది అంత స్మెల్ ఉండదులేండి, మటన్ కదా, చికెన్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. అయినా సరే నేను 4-5-6 సార్లు కడిగేస్తానండి. లేత మటన్ అండి, బాగుంది, తాజాగా ఉంది. ఇది ఇందులో కడిగేస్తున్నానండి. ఇంకా చూడండి, చాప్స్ కూడా ఉన్నాయండి. ఇలాంటివి తీసుకుంటే కర్రీకి బాగుంటాయండి. పెద్ద ముక్కలు కొట్టించారు చూడండి, చూసారా ఎంత బాగుందో, ఫ్రెష్ మటన్ అండి. పసుపు వేస్తున్నానండి. పసుపు వేసుకుని కలుపుకుని పెట్టుకోవాలి. సాల్ట్ వేస్తున్నానండి, సరిపడా వేసాను, తర్వాత చూసుకోవచ్చులేండి. బాగా కలుపుకొని మనం 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. కలిపేసి ప్లేట్ పెట్టుకున్నాను, పక్కన పెట్టుకోవాలి. పాన్ పెట్టుకున్నాను. మటన్ రెసిపీలోకి కొబ్బరి కూర తురుముకొని పెట్టుకున్నానండి. అలా వేసుకుంటున్నానండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. ఇదిగండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, పచ్చి తురుము కాదండి, కొంచెం 5 నిమిషాలు టైం పడుతుందండి, వేగాలి కదా. ఈ నీరంతా ఆరిపోవాలి. ఇది ఆరిపోయి పొడి పొడిలాడుతూ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేస్తే రెడీ అయిపోయినట్టే అండి. అదిగండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది, చాలు. ఇంకా వేగినా బాగోదండి, ఇంతవరకు చాలు. బ్రౌన్లో తీసేసుకుంటున్నానండి, అయిపోయింది.
మటన్ రెసిపీలోకి మసాలా రెడీ చేసుకుంటున్నానండి. అదిగో అల్లం కోసుకుంటున్నాను. ఇంకా పుదీనా శుభ్రంగా కడుక్కుంటున్నానండి. కొత్తిమీర కట్ చేసుకుంటున్నానండి. ఏమైనా పాడైపోయిన ఆకలి అయితే తీసేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేస్తానండి, ఉల్లిపాయ ముక్కలు. బిస్మిల్లా. ఈ మటన్ రెసిపీలోకి ఇవన్నీ వేయించుకోవాలండి. వేస్తున్నానండి అల్లం ముక్కలు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దామండి. వేగితే బాగుంటుంది రెసిపీ. ఆ తర్వాత ఏ వేయాలో చూపిస్తాను మీకు. లవంగ పట్ట, ఇలాచి, ఇదిగోండి ఈ మూడు ఇందులో వేసుకొని వేయించుకోవాలి. బా స్మెల్ చాలా బాగా వస్తుందండి. లవంగ ఇలాచి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ మనం ఇది కూడా వేయించుకోవాలండి. కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. వేసుకొని కొద్దిగా పచ్చివాసన అయ్యే వరకు కొద్దిగా వేగనిద్దాం. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. రోజు ఒకేలా చేసుకోకూడదు, రకరకాలుగా చేసుకోవచ్చు మన రెసిపీకి. అందువలన ఇలా చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. నేను ఇలా ట్రై చేస్తున్నాను. అయిపోయిందండి. ఇదిగోండి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు మర్చిపోవద్దు, ట్రై చేయండి. స్టవ్ కట్టేసానండి. ఇది కొంచెం చల్లనిచ్చాక మిక్సీ కొడతానండి. ఇదిగోండి అయిపోయింది. వేడి ఉందండి, చల్లనివ్వాలి. మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇది గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకోవాలండి. ఇది ఇది కూడా మిక్సీ చేసుకోవాలండి. ఇదండి పేస్ట్ అయిపోయింది. ఇదిగండి పేస్ట్ అయిపోయింది. ఇలా రావాలి. స్టవ్ వెలిగించానండి, బాండి పెట్టుకున్నాను. ఇది హీట్ ఎక్కాలి, ముందుకు అడిగాను కదా. ఆయిల్ పోస్తున్నా, హీట్ ఎక్కిపోయింది బాండి. ఆయిల్ పోస్తున్నాను. వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు తొక్క పొట్టు అంతా ఒలిచేసుకొని వేస్తున్నాను. ఆనియన్ వేస్తున్నానండి, సన్నగా కోసుకుని పెట్టుకున్నానండి. కారం స్పూన్ వేస్తున్నానండి, మనం చూసుకొని వేసుకోవచ్చు. లవంగ పట్టా ఇలాచి గ్రైండ్ చేసుకున్నాను కదండి, అందువలన ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అది వేయక్కర్లేదు గరం మసాలా పౌడర్. ఆయిల్ తేలుకునే వరకు కొద్దిగా ఇది కొద్దిగా ఒక్క నిమిషం వేగితే చాలండి. ఇదిగోండి గ్రైండ్ చేసుకున్నాను కదా, పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులో పేస్ట్ అండి చేసుకున్నాను కదా, ఈ పేస్ట్ వేసుకోవాలి ఇందులో. కొబ్బరి కూర గ్రైండ్ చేసుకున్నాను కదా, అది కూడా వేసుకుంటున్నాను. మటన్ వేసుకుంటున్నానండి, లేత మటన్ అండి. ఇది ఒక పావు గంట పక్కన పెట్టుకున్నాను, బాగుందండి. మూత వేసుకుంటున్నానండి. చూసారా చక్కగా ఆయిల్ ఎంత బాగా మగ్గిందో, ఆయిల్ కూడా తేలుకుంటుంది. కొంచెం ముక్క ములిగే వరకు ఆ వాటర్ పోసుకుంటానండి. ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. ముక్క ములిగే వరకు వాటర్ పోసాను కొద్దిగా. నేను ముందుగానే మటన్లో నేను సాల్ట్ పసుపు వేసుకుని కలిపి పక్కన పెట్టుకున్నాను కదండి. కొద్దిగా టేస్టీ తక్కువ ఉంది, అందుకే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సరిపోద్దండి, చాలు. 2 పచ్చిమిర్చి వేసుకున్నాను, చాలు అయిపోయింది. మూత వేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల్లో అయిపోద్దండి, రెడీ అయిపోద్ది.
చూసారా, గ్రేవీతో దిగిందండి కూర. చూడండి ఎంత బాగుందో, చక్కగా గ్రేవీతో దిగింది. చాలా టేస్టీగా ఉందండి ఇది. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి, అలాగే పుదీనా కూడా కొంచెం వేస్తున్నాను, బాగుంటుందండి. అయిపోయిందండి, కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుందండి. స్టవ్ మూత వేస్తున్నానండి. స్టవ్ కట్టేసాను, అయిపోయింది. పెట్టేస్తున్నాను. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని ఇలాగే తినాలని మీకు అనిపిస్తుంది. సరే, ఇదిగోండి నా స్టైల్లో mutton recipe gravy చేశాను చూడండి. లేట్ అయినా చేస్తానండి, ఏమనుకోకండి. లేట్ అయినా మీరు ఏవి అడిగినా నేను చూపిస్తాను చేసి కంపల్సరీ. లేట్ అయింది చూపించలేదు ఈ ఆంటీ గారని అనుకోవద్దు, తప్పనిసరిగా చూపిస్తాను. మీ కోరిక ఏదైనా నెరవేరుస్తానండి. ఎంత కష్టమైనా నేను చేసి చూపిస్తాను మీకు. మీకు ఎటువంటి రెసిపీ కావాలన్నా కామెంట్లో పెడుతుండండి. నేను ఒక తల్లిలాగా మీకు అందరికీ వండి నేను పెడతాను, మీరు చూద్దరు. కానీ కొద్దిగా లేట్ అయినా ఏమనుకోకండి. ఇలాగే నా ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయాలండి తప్పనిసరిగా. మీరందరి వల్ల నేను పైకి రావాలి. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి, నాకు సపోర్ట్గా ఉండాలి మీరు. మీరు అందరి వల్లే నేను ఇలా పైకి రావాలి అని మరీ మరీ కోరుకుంటున్నాను. నమస్తే అమ్మ, ఉంటాను. హాయ్.